Welcome to my channel Tasty Mani. Friends చూసుకోండి, ఈరోజు అయితే సిమ్లా చూపిస్తా, సిమ్లా యాపిల్స్ ఈరోజు అయితే మీకు. అంటే నేనైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆ గంట బెల్ కొట్టండి. మీరైతే లైక్ చేస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకైతే లైక్ కొడితే మీరైతే చూసుకొని షేప్ చూపిస్తాను మీకైతే చూసుకోండి. ఈరోజు బాగానే ఉంది ట్రాఫిక్ అయితే. ఏదో ఒక బండి దిగింది, సేపు బండి చూద్దాం. ఇక్కడ విఠల్ బాయ్ ఉన్నాడు, విఠల్ అడుగుదాం. విఠల్ బాయ్, ఇది ఏం రేట్? ఇది ఇరవై మూడు యాభై.
ఇరవై మూడు యాభై.
ఎంత? ఎన్ని కాయలు ఇది?
నూట డెబ్బై ఐదు. ఇగో ఈడ రెండు వందల కాయలు.
నూట డెబ్బై ఐదు కాయలు ఇది వచ్చేసి.
టాప్ ఉంటుంది.
అంటే మాలో అంతా ఒక తీరు. ఎన్ని కేజీలు ఉంటాయి బాక్స్ ఇది?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు. ఇది అయితే రెండు వందలు.
సేమ్
ఎన్ని కాయలు ఇది వచ్చేసి?
రెండు వందలు.
రెండు వందల కాయలు. ఇది సేమ్ ఇరవై ఐదు కేజీలు ఉంటుంది కాట. దోశ దాన్ని వేసి రెండు వందల పది కాయలు అన్నీ కనబడుతుంది మీకు అయితే రెండు వందల పది. ఫ్రెండ్స్ మీరైతే లైక్ చేయండి, అన్నీ చూపిస్తాను మీకు అయితే బండి ఈరోజు. మూడు వందల పది కాయలు ఇది పెట్టు వచ్చేసి. ఇదేం రేట్ అనేది?
పంతొమ్మిది.
పంతొమ్మిది వందల. చూసుకోండి ఫ్రెండ్స్, పంతొమ్మిది వందలు అంట. మాల్ మాత్రం మంచిగా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్, చూసుకోండి ఒకసారి అయితే. సిమ్లా యాపిల్స్ గట్టిగా ఉంటాయి పండ్లు తింటుంటే గట్రా చాలా వరకు అయితే. చూడు మాట అయితే రైతుతో మాట్లాడుతున్నాను నేను, చూద్దాం ఒకసారి ఏమేమి కింద మీద అంతా సేమ్ ఉంది.
उनको डाउट आएगा तो एक जन दो जने ऐसा करे बोल के बोल रहा था क्या कर
ఎన్ని కాయలు తిన్నాను ఇది? రెండు వందల కాయలా?
నూట యాభై కాయలు.
నూట యాభై కాయలా? ఎంత రేటు?
ఇరవై మూడు
ఇరవై మూడు.
రేటా?
కింద ఇంకో ఇంకో లైన్ ఉంది బాబు, కింద ఇంకో లైన్ ఉంది.
निकाले निकाले देखना पूरे निकाले अब.
కింద చూసుకోండి, ఐదు వరుసలు తీసి మొత్తం అయితే. ఒకటి ఫస్ట్ నెంబర్ వన్ క్వాలిటీ ఇది పైన ఉన్నది. కింద చూసుకోరా, కింద ఎట్లుందో. ఇరవై మూడు వందలు అంటే వచ్చేసి రేటు. ఇక్కడ ఒక బండి దిగింది కేవలం చూసుకోండి. అక్కడ దిగింది మొత్తం అయితే బండి అయితే అక్కడ దిగినాయి మొత్తం అయితే చూపిస్తాను మీకు అయితే. సేఫ్ రేట్ మాత్రం వచ్చేసి పదిహేడు వందల నుంచి ఇరవై నాలుగు వందలు, ఇరవై మూడు వందలు దాకా ఉందండి రేట్ మాత్రం వచ్చేసి. ఓ నాకైతే వన్ అయిపోయింది ఇప్పుడే అడిగిన అన్న అడిగిన చూసుకోండి. ఇది నూట యాభై కిలో వచ్చేసి ఇరవై మూడు వందలు అంట సేమ్ వచ్చేసి రేటు. చూద్దాం అక్కడైతే సేపు వచ్చింది, ఇంకా యాక్షన్ పోదాం అక్కడైతే.
సిక్స్ రేర్ ఇది వచ్చేసి
నా దగ్గర ఎప్పుడైనా ఏమైనా
రెండు వేలు
ఇరవై రెండు వేలా
చేసినావా? కానీ వీడియో చేయి.
చెప్పండి, ఏం రేట్ అనేది?
రెండు వేలు ఇవి రెండు వేల యాభై కాయలు,
రెండు వేలు. ఎన్ని కాయలు ఇది? రెండు వందల యాభై కాయలా? ఎన్ని కేజీలు ఉంటాయన్న బాక్స్ వచ్చేసి?
ఇరవై రెండు కిలోలు.
ఇరవై రెండు కిలోలు వస్తుందా? ఇదన్నా
ఇవి ఇరవై ఐదు వందలు,
ఇరవై ఐదు వందలు. ఎన్ని కాయలు ఇది?
ఇవి నూట డెబ్బై, ఇవి రెండు వందల కాయలు.
రెండు వందల కాయలు వచ్చేసి. ఎన్ని ఇది ఎన్ని కేజీలు? అన్ని సేమ్ కేజీ. ఎన్ని కేజీలు ఉంటాయి? అన్ని సేమ్గా ఉంటాయి కేజీలు. ఎక్కడ వస్తారా మాల్ వచ్చేసి?
సిమ్లా నుంచి వస్తుంది, హిమాచల్ నుంచి వస్తుంది, హిమాచల్ నుంచి వస్తుంది.
సిమ్లా. ఏ ఎక్కడ వస్తుంది మాల్ ఇది? హిమాచల్. ఎండ బీభత్సంగా కొడుతుంది ఎండ అయితే చూసుకొని ఈరోజు అయితే టుడే ఈరోజు అయితే బాగానే ఉంది గిరాకీ అయితే చూడండి. చూద్దాం ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకా చాలా బండ్లు ఉన్నాయి, ఇక్కడ వెళ్దాం మనం అయితే చూద్దాం ఒకసారి అయితే. ఇది మొత్తం మాల్ అయితే చాలా దిగిందండి ఇక్కడ సైడ్ అయితే. చూద్దాం ఫ్రెండ్స్ చూడండి. ఇక్కడ వచ్చేసి బండ్లు వాటర్ బాటిల్ కనబడుతుంది మీకు. దిక్రా వాటర్ బాటిల్ దిక్రా దిక్రా సబ్స్క్రైబ్ దిక్రా దిక్రా జర కొట్టండి చూద్దాం. అక్కడ యాక్షన్ అవుతుంది చూడండి. బండ్లు అయితే ఈరోజు చాలా వచ్చినాయి చూసుకోండి. సరే అయితే మాల్ ఎట్లా వచ్చిందో అక్కడ యాక్షన్ అవుతుంది చూసుకోండి. బండ్లు అయితే చూద్దాం మనం అయితే రేట్ అయితే కనుక్కుందాం.
ఇది ఏడు వందలు,
ఏడుందండి ఇవి
ఇది rate one nine double zero
పంతొమ్మిది వందలు వచ్చేసి ఉన్నీసు రూపాయి చూసుకోండి.
same rate అమ్మా, వంద నూట ఇరవై ఐదు వన్ సో
ఉన్నీసు పంతొమ్మిది వందలు అంట. వంద కాయలు, నూట డెబ్బై ఐదు కాయలు, రెండు వందల కాయలు అన్నీ సేమ్ రేట్ పంతొమ్మిది వందలు. అలా రేట్ చూపిస్తుంది సరే అయితే చూసుకోండి మీరు అయితే. మాల్ అయితే మంచిగా ఉంది క్వాలిటీ చూసుకోండి
అది పంతొమ్మిది, అది రెండు వేలు తీసుకో.
చూసుకోండి. ఆయన మార్కెట్లో ఛాయ్ అమ్ముతాడు మంచిగా చూసుకోండి. మార్కెట్లో ఛాయ్ అమ్ముతాడు. చూద్దాం ఇంకా వచ్చేసి యాపిల్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ అయితే చూద్దాం చూసుకోండి. ఇంకా మాల అయితే ఉంది ఇక్కడ బాగానే. బండ్లు అయితే చాలా వచ్చినాయి ఈరోజు అయితే చూసుకోండి. లాస్ట్ దాకా వచ్చినాయి అయితే
నేనే వాగిస్తుంది. అదే నన్ను బా పొత్తు మీద రెండు కేటే పన్నెండు కేటే.
చూసి బండ్లు అయితే చాలా వచ్చినాయి ఈరోజు అయితే చూసుకోండి. కింద దాకా చూసుకోండి, ఇంకా లాస్ట్ దాకా చూడండి. బండ్లు అయితే చాలా వచ్చినాయి. యాక్షన్ అవుతుంది, యాక్షన్ అయితే కాలే ఇంకా యాక్షన్ అవుతుంది ఇప్పుడైతే చూసుకోండి. మాల అయితే వచ్చినట్టయితే ఇక్కడ యాక్షన్ అవుతుంది, బండ్లు లోడ్ అవుతూనే ఉంటాయి. బండ్లు అయితే చాలా వచ్చి ఆగినాయి ఇంకా కొద్దిగా చూడండి. బండ్లు అయితే వచ్చినాయి, లోడింగ్ చేస్తున్నా బండ్లు వస్తున్నాయి, బండ్లు రావడం జరుగుతుంది. బండ్లు అయితే చాలా చెప్పినా మీకు బండ్లు చాలా వచ్చినాయి ఈరోజు అయితే చూసుకోండి. ఈ నుంచి లాస్ట్ దాకా కొన్ని బండ్లు అయితే వచ్చేసి చూసుకోండి. సేపులు ఈ నుంచి లైన్ ఉన్నాయి, ఆ నుంచి ఆ దాకా కింద డెలిషన్ అయితే వస్తుంది. చూద్దాం సరే డెలిషన్ ఎట్లా వస్తుంది మాల అయితే.
డెలిషన్ అయితే రావడం జరిగింది మార్కెట్కి అయితే. మార్కెట్లోకి ఇది ఇప్పుడైతే వచ్చింది ఈ రోజు అయితే. మళ్ళీ చూద్దాం ఏం రేట్ వస్తుందో డెలిషన్ అయితే.
ఏడే ఉంది చూడమ్మా, ఇరవై నాలుగు కిలోలు.
పన్నెండు కేజీల నూట ఐదు కాయలు ఉంటాయి.
నూట ఐదు.
తొమ్మిది వందల యాభై రూపాయలు రేటు వచ్చేసి చూసుకోండి. మారు ఇవన్నీ అమ్ముతుండు. ఎంత రేట్ అది?
తొమ్మిది వందల యాభై.
తొమ్మిది వందల యాభై. ఎన్ని కేజీలు ఉంటుంది బాక్స్ అది?
పన్నెండు కేజీలు ఉంటుంది.
డెలిషన్ కదా ఇది?
ఢిల్లీ సార్, కాశ్మీర్.
కాశ్మీర్. ఎప్పుడు వస్తుంది? ఎప్పటి నుంచి వస్తుంది ఇది?
ఇరవై నాలుగో బండి ఇది.
నాలుగో బండి ఇది. ఓకే అన్న గుర్తుపట్టినది అయితే ఇప్పుడు చూద్దాం. ఇంకా మాలైతే సిమ్లా బి అమ్ముతున్నారు అన్న అయితే చూద్దాం. చూసుకొని మాలైతే టాప్ మాల్ ఉంటుంది. చాలా బండ్లు వచ్చింది ఇక్కడ అయితే చూడండి. కిందకి అయితే చాలా మంది రావడం జరిగింది. ఇంకా ఇక్కడ బి వచ్చింది మాలైతే చూసుకోండి. డెలిషన్ అయితే అన్నోళ్ళు అమ్ముతారు. డెలిషన్ చూసుకుని అయితే ఇలా నూట ఐదు కాయలు వస్తాయి ఫ్రెండ్స్. చూసుకోండి, నూట ఐదు కాయలు వస్తాయి. బాగుంటుంది ఇది డెలిషన్ వచ్చేసి. చూసుకొని కాయ ఎట్లుందో నీట్గా ఉంటుంది. నీట్గా నీట్గా ఉంటుంది కాయ వచ్చేసి. ఇది వచ్చేసి పన్నెండు కేజీలు ఉంటుంది. పది కేజీలు అయితే గ్యారంటీ ఉంటుంది. ఇలా గడ్డి ఉంటుంది. గడ్డి వచ్చేసి కాటన్ వెయిట్ వచ్చేసి రెండు కేజీలు పోయినా కాబట్టి పది కేజీలు అయితే గ్యారంటీ వస్తుంది. ఇలా వచ్చేసి నూట ఐదు కాయలు వస్తాయి ఇలా మాత్రం. ఇది సిమ్లా, ఇది కాశ్మీర్ నుంచి వస్తుంది యాపిల్స్ అనేది. ఇది రావడం జరుగుతుంది. చూసుకోండి మాల అనేది ఇదే నీట్గా ఉంటుంది. చూసుకోండి. ఇది పాన్స్తే పాన్సే ఉంది. ఇలా చార్స్తే ఉంటుంది. అరవై కాయలు వచ్చే కూడా ఉంటాయి. ఇది నూట ఒక్క ముప్పై ఒకటి బాక్స్ చార్తే ఉన్నది. ఇది పాన్సే ఉన్నది. ఇది కూడా పాన్సే ఉంది. పాన్సే అంటే ఈడ వేస్తారు, ఈడ గుర్తు ఐదు నెంబర్ వేస్తారు ఈడ అయితే గుర్తుంటుంది మనకైతే. పాన్సే చార్తే అని గుర్తు ఉంటుంది ఫ్రెండ్స్. అంటే మీరైతే నేనైతే లైక్ చేయండి. మరికొన్ని వీడియోలతో మేము ముందు ఉంటాం. Tasty mani లైక్ చేస్తారు ఫ్రెండ్స్, లైక్ చేయాలి ఫ్రెండ్స్. Okay friends, bye.